Hello friends, welcome back to our YouTube channel BRITHIRA vlogs. నేను వచ్చేసి లులు మాల్కి అయితే వెళ్ళాను. అది కూడా ఫర్ the first time అన్నమాట. అసలు వీడియో అయితే తీయొద్దు అనుకున్నా, ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చాను కదా, మొత్తం చూడాలి. ఇంకా వీడియో మీద కాన్సన్ట్రేషన్ చేస్తే నేను మొత్తం చూడలేను ఇంకా అన్నట్టు వీడియో వద్దనుకున్నా ఫస్ట్. కానీ తర్వాత ఈ ఫుడ్ సెక్షన్కి వస్తే మాత్రం ఇంకా వీడియో తీయాల్సిందే అబ్బా, మీకు చెప్పాలి కదా ఎక్కడివి అన్నట్టు ఇంకా వీడియో స్టార్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి కొంచెం షాపింగ్ చేశాను, పైన చూశాను. కడాయిస్ అలాంటివి నాకు చాలా ఇంపార్టెంట్, అవి కావాలి అనిపించి కొంచెం రీజనబుల్ రేట్స్లో ఉంటే అవి చూద్దాంలే అన్నట్టు పైన అంతా చూశాను. కొన్ని తీసుకున్నాను చిన్న చిన్న ఐటమ్స్. బట్ అక్కడ వీడియో తీయలేదు. కిందికి వచ్చేసరికి చూస్తే అసలు మొత్తం వెజ్, నాన్ వెజ్ అంతా ఫుడ్ సెక్షన్, వెజిటేబుల్స్ అలా ఉన్నాయన్నమాట. లులు మాల్ వీడియోస్ అయితే నేను చాలా చూశాను ఇంతకుముందు. ఓపెనింగ్ అప్పుడు చాలా వీడియోస్ పెట్టారు కదా, అప్పుడు చూశాను. కానీ వాళ్ళు చూపిస్తుంటే అబ్బా నేను అంత నమ్మలేదు. కానీ రియల్గా చూస్తే అసలు నాకు షాక్ అనిపించింది. ఇంకా నేను రియల్గా చూస్తుంటే నాకైతే చూడబుద్ధి కూడా కాలేదు, అంత ఇది అనిపించింది అన్నమాట. ఇక్కడ చూడండి, హోల్ మటన్ అంట 750 అది. అంటే మొత్తం కాలు ఉంటుంది కదా మేకది, అట్లా ప్యాక్ చేసి పెట్టారు. ఇక్కడ వచ్చేసి బోన్లెస్ మటన్ అంట, మొత్తము ముద్దలు ముద్దలు చేసి పెట్టారు. నాకు అవి చూస్తే ఇవి నిజంగా మటనేనా ఇంకేమన్నా తెచ్చి మటన్ పేరు పెట్టిర్రా అన్నట్టు అనిపించింది. అంటే కలర్ కూడా నాకు వెరైటీగా అనిపించింది అన్నమాట. ఇంకా చూశాను, ఇంకా వీడియో కోసమైనా నేను చూశాను. నాకైతే అసలు చూడబుద్ధిగా కూడా కాలేదు అక్కడ. కానీ జనాలు మాత్రం బాగానే కొంటున్నారబ్బా అసలు. ఈడ స్పైసీ మటన్ అంట, అంటే ఉప్పు కారం వేసి కలిపి పెట్టారు. ఇంకా మనం ఇంట్లో వెళ్ళి కలపాల్సిన అవసరమే లేదు, డైరెక్ట్ వెళ్ళి ఇంకా కుక్ చేసుకోవచ్చు. అలా కూడా చేసి పెట్టారన్నమాట. ఇంకా చాలామంది సిటీస్లో అంతే ఉంటున్నారు కదా, చాలా బద్ధకంగా కుకింగ్ చేయడానికి కూడా టైం లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది ఈజీ అని చెప్పొచ్చు ఇక్కడ వచ్చి తీసుకునేటోళ్ళు. ఇక్కడ చూడండి, మొత్తం చికెనే అమ్మేస్తున్నారు. మొత్తం అంటే మొత్తం హెన్ను మొత్తం తీసేసి అమ్మేస్తున్నారు. ఈ చికెన్ కాడికైతే కొంచెం నమ్మబుద్ధి అయింది, బాయిలర్ చికెన్ అది కూడా. ఇది కంట్రీ చికెన్ అంట, మొత్తం కాల్చి అయితే పెట్టారు. ఇక్కడైతే ఇంకా సైడ్ ఉందా బ్యాక్ సైడ్, అది టర్కీ చికెన్ అంటే సీమ కోళ్ళు ఏమో అంటారు కదా అవి. ఆ మిడిల్వి చూసారా కుందేలు, వామ్మో ఎవరు తింటారో కానీ నాకైతే చాలా భయమైంది. నాకు చూడాలని కూడా చూడాలనిపించలేదు. నేను జస్ట్ ఫోన్ అలా పెట్టేశాను, కానీ డైరెక్ట్ అయితే ఆ కుందేలు పీస్ని అయితే నేను చూడలేదు ఫ్రెండ్స్. అసలు ఎట్లుందంటే చికెన్ లానే ఉంది మొత్తము. ఏంది జనాలు కుందేలుని కూడా తినేస్తున్నారా అనిపిస్తుంది. అంటే విలేజెస్లో తింటారేమో విన్నాను, కానీ ఇలా ఇంత మంచి మాల్లో సిటీస్లో అమ్మడం అయితే నేను ఇదే ఫస్ట్ టైం చూడడము. ఇంకా అక్కడ వచ్చేసి నాకైతే ఎక్కువసేపు వీడియో తీయాలని కూడా అనిపించలేదు, ఎందుకంటే వీడియో తీసినంతసేపు వాటిని చూడాలి కదా, అందుకే నేనైతే ఇంకా చూడలేదు చాలా వరకు అయితే. ఇంకా తిరుగుతున్నాను, మొత్తం చూస్తున్నాను అన్నమాట. ఎప్పుడు చూడలేదు కదా, ఏమైనా రీజనబుల్ రేట్ ఉంటాయేమో మనకు నచ్చేవి అన్నట్టు చూస్తున్నా. అండ్ ఇక్కడ పక్కనే దాని పక్కనే వచ్చేసి తలకాయలు, కొంచెం ఇవి రేట్స్ అయితే రీజనబుల్ అనిపించింది. కానీ ఫ్రెష్ ఉంటాయో లేదో తెలియదు. మళ్ళీ మనం అంత దూరం నుంచి అయితే తేలేమనేసి నేనైతే తలకాయ జోలికి పోలేదు. ఏది తీసుకోలేదు. కానీ రేట్స్ కొంచెం తగ్గి ఉండే అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఫిషెస్ ఇంకా వాటికి కూడా మ్యారినేట్ చేసి పెట్టేశారు అసలు. ఇంటికెళ్ళి ఈజీగా ఫ్రై చేసుకొని తినేయచ్చు. అంత ఈజీగా అయితే చేశారు. దాన్ని చూసి నాకేమనిపించిందంటే జనాలు ఇంత సున్నితంగా తయారవుతున్నారా? కనీసం ఫిష్, చికెన్ కూడా మ్యారినేట్ చేసుకోనంత ఇదున్నారా అన్నట్టు అనిపించింది నాకైతే. అండ్ ఇక్కడ ఫ్రూట్ సెక్షన్‌కొస్తే మాత్రం ఫ్రెష్‌వి చాలా మంచిగున్నాయి. జెన్యూన్‌గా చెప్తున్నాను. ఇక్కడ జామకాయ కూడా చూడండి. నాకు కస్టర్డ్ యాపిల్ బాగా నచ్చింది. జామకాయలు కూడా. అండ్ మ్యాంగోస్ అయితే ఎక్కువ ఉండవు కదా! ఇది సీజన్ అయితే కాదు. ఇక్కడైతే నాకు నచ్చినయి. ఇంకా ఒక మ్యాంగో అయితే తీసుకుందాంలే అన్నట్టు తీసుకున్నాను. 62 రూపీస్ ఏమో పడింది 500 గ్రామ్స్‌కి అయితే. అయితే కేజీ 120 ఏమో ఉండొచ్చు. 500 గ్రామ్స్‌కి నాకు హాఫ్ కేజీకి అయితే 62 రూపీస్ పడింది. ఒక మ్యాంగో తెచ్చుకున్నాను. అండ్ ఇక్కడైతే కేక్స్ ఐటమ్స్ అన్నమాట. ఇంకా ఎవరికైనా ఆకలి అవుతూ అలా ఉంటారు కదా! అలా తీసుకోవచ్చు. కానీ అక్కడే తినొద్దంట. మళ్ళీ బయటకు వచ్చి తినాలి. నాకైతే ఫుల్ ఆకలి అవుతుండే. బట్ బిట్టు అయితే అక్కడ లేడు. బిట్టు, బ్రిత్ర వచ్చేసి మాల్ మొత్తం తిరిగారు కింద మీద. కానీ నేనైతే ఇక్కడ మాత్రమే వీడియో తీసుకుంటున్నా. మొత్తం తిరిగేంత ఓపిక నాకైతే అస్సలు లేకుండే. ఆకలి అవుతుంది కదా! సరే చూద్దాం ఏమైనా తీసుకుందాం అంటే ఇక్కడ చికెన్ పాప్స్ అయితే కనిపించాయి. చికెన్ సమోసా అంటారు కదా! అవి 35 రూపీస్ ఏమో ఉండే. సరే తీసుకుంటే నాకు వేరేవి ఇచ్చిండబ్బా! అసలు చికెన్ సమోసానే ఇయ్యలేదు. వేరేవేవో పార్సల్ ఇచ్చేసి ఇచ్చిండు. నేను అవే ఇచ్చిండేమో అనుకున్నాను. ఇంకా తీరా అక్కడ అయితే మేము తినలేదు. ఇంటికి వచ్చి చూస్తే అది వేరేది ఉంది. ఇంకా సర్లే ఎందుకు అన్నట్టు ఇంకా మేము తినలేదు కూడా అది. అండ్ చిన్న చిన్న కప్ కేక్స్ అలాంటివి అయితే బాగుండే. చూడ్డానికైతే మంచిగా ఉన్నాయి. కానీ చూడ్డానికి ఏదైనా సరే మంచిదే కనిపిస్తుంది. కానీ అంత ఫ్రెష్ ఉన్నాయని అయితే చెప్పలేను. ఇక్కడ వచ్చేసి పరోటాలు, చపాతీలు అన్నీ ఇంకా రెడీమేడ్వి అయితే దొరికేస్తున్నాయి. అన్నీ అలా ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇంకా ఫుడ్ సెక్షన్ అన్నమాట. అంటే మనం నచ్చినవి తీసుకొని పార్సల్ చేపించుకోవాలి. కానీ తినడానికైతే అక్కడ ఏం అవైలబుల్ లేదు. ఇంకా నేనైతే చూస్తున్నా సరే అన్నట్టు. నేను ఇక్కడ చూడడం కూడా ఎందుకంటే నాకు ఫుల్ ఆకలి ఉండే. ఏదైనా తీసుకొని అక్కడ తిందాంలే అన్నట్టు అనిపించింది. కానీ అక్కడ తినడానికి లేదని లాస్ట్కి అయితే తెలిసింది నాకు. 130 రూపీస్ అంట హైదరాబాదీ వెజ్ బిర్యానీ. అండ్ ఇక్కడ వచ్చేసి పక్కకి చికెన్ బిర్యానీ అన్నమాట. తీసుకున్నా కూడా అక్కడ నుంచి సర్వ్ చేస్తారా మళ్ళీ లోపల నుంచి వేరేది ప్యాక్ చేస్తారా అని కూడా అర్థం కాలేదు నాకు. అంత డౌట్ వచ్చింది ఆ లులు మాల్ మీద అయితే నాకు. అండ్ ఇక్కడ చూడండి చాలా వరకు చాలా రకాల ఫుడ్స్ ఉన్నాయి. కానీ ఫ్రెష్ అని అయితే నాకు నమ్మబుద్ధి కాలేదు. చాలామందికి మంచిగా అనిపించవచ్చు, టేస్ట్ కూడా నచ్చవచ్చు. కానీ నాకైతే అసలు దేవుడా అనిపించింది. గ్రిల్ చికెన్ అంట 338 రూపీస్కి 110 గ్రామ్స్ ఏమో అలా అయితే మొత్తం కోడిని తెచ్చి ఫ్రై చేసి పెట్టేశారు. ఇంకా చాలా చూసే టెంప్టింగ్గా చాలా యమ్మీగా స్పైసీగా ఉన్నట్టు అనిపిస్తుంది.
కానీ తినాలి, తీసుకోవాలి ఖచ్చితంగా అంటే మనసు అస్సలు ఒప్పలేదు. అందులోనూ అదంత పెద్దది మనం హైదరాబాద్ నుంచి మన షాద్ నగర్‌కి ఎక్కడ తెచ్చుకుంటాం చెప్పండి. వీడియోస్ అయితే పెద్దగా ఏం తీయాలనిపించలేదు. బట్ మీకు చూయించాలని అయితే తీస్తున్నా. నాకు తెలిసి చాలామంది వెళ్ళి చూసి ఉండొచ్చు, కానీ ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చూసారు కదా అన్నట్టు వీడియో అయితే తీస్తున్నా అన్నమాట. And veg rice, fried rice ఇలాంటివి, చికెన్ లాలీపాప్స్ అంట 120 రూపీస్‌కి 200 గ్రామ్స్ ఏమో అంట. రేట్స్ బాగానే ఉన్నాయి అబ్బా! వర్త్ అనిపించింది. కానీ తీసుకొని తినేంత ధైర్యం చేస్తే హ్యాపీ. ఇక్కడ వచ్చేసి chicken biryani and chicken mandi 170 rupees ఏమో ఉంది. ఆ మండి చూస్తే రైస్ బాగానే అనిపించింది. మళ్ళీ అందులో రెండు ముక్కలు పెట్టారు కదా, అవి చికెనో కాదో అన్నది ఒక డౌట్ నాకైతే. అందరికీ అలా అనిపిస్తుందా, నాకే అలా అనిపిస్తుందో అర్థం కాలేదు కానీ నవ్వు వస్తుంది చెప్పాలంటే. నాకు వచ్చిన డౌట్ అయితే మీకు చెప్తున్నా ఫ్రెండ్స్, అంతే. ఇక మీరు తప్పుగా అనుకోకండి. ప్రతిదీ లూలు మాల్లో ఉన్నదాన్ని ప్రతిదీ నెగిటివ్గా చెప్తున్నారు ఏంది అని అనుకోకండి. నాకు అనిపించిన ఒపీనియన్ మాత్రమే చెప్తున్నా మీకు. నాకు బాగా నచ్చింది అయితే ఇక్కడ ఎగ్ బోండా. ఎగ్ బోండా కూడా అమ్ముతున్నారా అనిపించింది. అంటే హ్యాపీగా అనిపించింది. అంటే అన్నీ తినేవే కానీ నాకైతే ఇక మనం ట్రై చేయం కాబట్టి ఎగ్ బోండాని చూసి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ పక్క సెక్షన్కి అంతా స్వీట్ సెక్షన్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి గులాబ్ జామ్స్, మోతీచూర్ లడ్డు, బూందీ లడ్డు అలాంటివి అయితే ఉన్నాయి. కొన్ని అయితే తెలిసిన స్వీట్సే అనిపించింది. స్వీట్స్ వరకు అయితే మంచిగా అనిపించింది. తెలిసినవే కదా అబ్బా అన్నట్టు అంత పెద్ద వెరైటీస్ ఏం లేవు. అండ్ స్నాక్స్ చాలా మంచిగా అనిపించింది. సీ ఫుడ్ అయితే ఇక్కడైతే రియల్గా వాళ్ళే కుక్ చేసి మనకైతే ప్రొవైడ్ చేస్తారు. అంటే చాలా మంచిగా అక్కడనే సర్వ్ చేస్తారంట. రేట్స్ కూడా బాగానే ఉన్నాయి. మీరందరూ వీడియోలో చూడడం కాదు, ఒకసారి మీరు నిజంగా లూలు మాల్కి వెళ్ళి చూడండి, ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి ఎలా ఉంటుందో. అండ్ తర్వాత నాకు కామెంట్ పెట్టండి. అండ్ ఇక్కడైతే సలాడ్స్ అంట. And cheese, butter naan, paneer curry ఇలాంటివి, నాన్స్, రోటీస్ అన్నీ ఉన్నాయి. లూలు మాల్ వచ్చేసి చాలా పెద్దదన్నమాట. మొత్తం తిరిగేసి ఇక్కడ వచ్చి ఫుడ్ అయితే ఎంజాయ్ చేయొచ్చు అని చెప్తాను. అండ్ చట్నీస్ కూడా ఉండే. నేను లాస్ట్ కొంచెం చూశాను చట్నీస్ అన్నా తీసుకుందాం అన్నట్టు, కానీ ఎందుకులే మళ్ళీ అవి ఎన్ని రోజులవో అన్నట్టు అనిపించింది <laughs> నిజంగా. ఈ వీడియో అయితే ఇంతటితో ఇంకా అయిపోతుంది ఫ్రెండ్స్, ఎక్కువ తీయలేదన్నమాట. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే నాకు కావాల్సినవి చిన్న చిన్న ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఒక మ్యాంగో తీసుకుంటా అని చెప్పాను కదా, ఇంకా మ్యాంగో తీసుకున్నాను ఒకటి. అండ్ సమోసా బదులు ఇంకేదో ఇచ్చిండని చెప్పాను కదా, అది కూడా తీసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.